శివాత్మిక.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం శివనామ స్మరణ చేయుదురా, ఓం శివనామ స్మరణ. రండి స్వామి రండి. శివ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
ఈరోజు మన శివాత్మిక పద్నాలుగవ పుట్టినరోజు.
ఓహో, మన శివాత్మకు అప్పుడే పద్నాలుగు సంవత్సరాలు వచ్చాయా? ఇదే ఆలయంలో మున్ననే నామకరణము నిన్న అన్నప్రసన్నం జరిగినట్లు అనిపిస్తుంది నాయన. అమ్మాయి ఇంత లోపలే అంత పెద్దగా అయిందా? ఏవం విధివిష్టాయాం శుభతిథౌ గౌరీ శంకర స్వామి దేవతాభ్యో నమః. హరిమాన్ గోత్రద్భవస్య శ్రీవత్సల గోత్రద్భవస్య చిరంజీవి కార్తికేయ నామధేయస్య జయశ్రీ నామధేయస్య చిరంజీవి శివాత్మికా నామధేయస్య ఆరుద్ర నక్షత్ర జన్మ నక్షత్ర యాపరణీర్యాబలా పుష్పాహంజ పుష్పణీ బృహస్పతోతః గంధద్వారాంతుదశ నిత్యపుష్టాంగరైరీమీశ్వరీగంధర్వభూతాన తామి యక్వాక్వహేష్యం గంధం సమర్పయామి పుష్పై పూజయామి ధూమాగ్రాపయామి నారికేళం సమర్పయామి దివ్యం మంగళకర్పూరణి సమర్పయామి. మానవం జాత వేదో గామశ్వం పురుషం లవం ప్రేజ్ఞాయ శ్రియామా పరిపాదయా. ఆయురారోగ్యాష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీవత్సగోత్రాబ్దసు ఆరుద్ర నక్షత్రవరాంభ్యో నమః. శతమానం భవతి శతాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. గౌరీశంకరపదార శేషమానస్య శరసావ గృహ్ణామి. శివానుగ్రహ ప్రాప్తిరస్తు.
అమ్మా అమ్మా,
ఏంటమ్మా?
శివరాత్రికి ఇంకెన్ని రోజులు ఉన్నాయమ్మా?
పక్షం అంటే ఇంకొక పదిహేను రోజులు రా.
నానా నానా, ఇంకా మహాశివరాత్రికి ఎన్ని రోజులు ఉన్నాయి?
ఒక పది రోజులు ఉందమ్మా.
అమ్మా అమ్మా,
అర్థమైందమ్మా, మహాశివరాత్రికి ఇంకా మూడు రోజులు టైం ఉంది. ముందైతే పాలు. ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైంది?
అమ్మా కడుపు నొప్పి, కడుపు నొప్పి.
ఏమైందన్నా? అమ్మాయి గారు వచ్చింది.
అమ్మ శివాత్మిక, ప్రొద్దు నుంచి ఏం తినలేదు, ఇదిగో తిను.
అమ్మా, ఈరోజు మహాశివరాత్రి. నేను నిన్ను పదిహేను రోజుల నుంచి అడుగుతున్నాను. నాన్న కూడా చెప్పాను నేను ఉపవాసం జాగారం ఉంటానని. అప్పుడు మీరే ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు మీరే గుడికి వద్దు, శివ పూజ వద్దు అంటున్నారు. ఎందుకమ్మా?
ఎందుకంటే మనం ఆడవాళ్ళం, మనకంటూ కొన్ని హద్దులుంటాయి. నువ్వేం చిన్నపిల్లవి కావు, అర్థం చేసుకునే ప్రయత్నం చేయి. ఇక నీ ప్రశ్నలతో మమ్మల్ని చంపకు. ఏవండి, మీరు ఇక్కడే ఉంటే మిమ్మల్ని చూసుకుంటే ఏడుస్తుంది, వెళ్ళి పడుకోండి.
ఏడవకమ్మా, తిని పడుకో.
నీ దర్శన భాగ్యంబు నాకెప్పుడు కలుగునో. నీ దర్శన భాగ్యంబు నాకెప్పుడు కలుగునో. నీ దర్శన భాగ్యంబు నాకెప్పుడు కలుగునో.
శివనారాయణ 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 శివనారాయణ. అమ్మా శివాత్మిక, ఎందుకు ఏడుతున్నావు తల్లి? ఎందుకు ఏడుతున్నావు తల్లి?
ఏం పాపం చేశానో తెలియదు, మరెందుకు ఈ ఆడదనే శాపం?
తప్పు తల్లి, ఆడతనం అనేది ఆదిశక్తే ఇచ్చిన వరం.
మరెందుకే రోగం?
రోగము కాదు తల్లి, మానవ సృష్టి రచనకు నాంది యోగం.
గుడికి కూడా వెళ్ళనివ్వని యోగమా?
<laughs> ఋతువుల వలన ప్రకృతి, ఋతుస్రావం వలన స్త్రీలలో మార్పులు కలిగినా <laughs> పరమాత్మ నీ ఒడిలో ధరించే ప్రకృతి స్వరూపివమ్మా నువ్వు. <laughs>
శివ పూజకే పనికిరాదా మరి ప్రకృతి రూపం?
నీలకంఠుడు మెచ్చేది నిస్వార్థమైన మనసుతో నువ్వు చేసే శివనామస్మరణే కానీ <laughs> నిత్యోపచారాలు మాత్రమే కాదు తల్లి. <laughs> అయినా <laughs> అండపిండ బ్రహ్మాండాలను రక్షించి కాపాడే కృపానిధికి <laughs> నీ భక్తి ప్రేమలు తెలియవా తల్లి? <laughs>
నిజమా తాత? అంటే నేను మనసులో జపిస్తే వినిపిస్తుందా?
వినిపించడమే కాదు, ముక్కంటికి కనిపిస్తుంది కూడా.
అవునా తాత?
శివోహం.
శివ హర శంకర మహేశ్వర రుద్ర.
ఓం శివ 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 భోలా శంకర. ఓం శివ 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 భోలా శంకర. ఓం శివ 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 భోలా శంకర. ఓం శివ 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 భోలా శంకర. ఓం నీల కంఠేశ్వర అర్ధ నారేశ్వర సృష్టి కారేశ్వర హస్త సిద్ధేశ్వర గంగా సర్వేశ్వర. ఓం నాద నైవేశ్వర త్రినేత్ర కాళేశ్వర. త్రినయనం వదనం మది పది పది ప్రళయం కద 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 రగనం చతురిదళలయనం. ఓం శివం ఓం శివం. ఓం నాదం త్రినేత్రం. ఓం నాదం త్రినేత్రం. ఓం నాదం త్రినేత్రం.